నాకు అంటే డబ్బులు ఇచ్చారు కానీ శ్రమ పొద్దున ఏడు నుంచి సాయంత్రం ఏడు దాకా ఏమిటి చేస్తారు సార్ పన్నెండు గంటలు ఇబ్బంది అయితే నీ కోసం మంజూరు అయ్యి నువ్వు పోలీసు వాళ్ళు వచ్చిండు నువ్వు చనిపోయినా అని కంప్లైంట్ చేస్తే పోలీసు వాళ్ళు వచ్చింది నీ కోసం ఏడు చేస్తావు పని నువ్వు సార్ ఎవరి దగ్గర ఇక్కడ దగ్గర వచ్చిన దగ్గర ఎవడే లేదు సార్ అర్థమైందే అంతేనా తీసుకున్నాడా వదిలిపెట్టాడా అయిపోయిందా పని వచ్చాడు డబ్బులు సార్ దయచేసి మేము మనందరినీ ఒకే రిక్వెస్ట్ చేస్తున్నా ఒక్క యాభై రూపాయలు ఇచ్చుకుంటే నేను కాజ్ చేద్దాం కానీ లోపల పోతే మరి ఎవరికే లోపలికే దారి ఈ రాయిని పట్టుకున్నా